హాయ్ ఫ్రెండ్స్, మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ news అయితే చెప్పడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ డబ్బులనైతే మహిళలకైతే అందచేయటం జరుగుతుంది. ఆ డబ్బులు ఏంటి, ఎవరికి బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మహిళా గ్రూపులలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు 2009 సంవత్సరంలో abhayahastam పేరు కింద రోజుకు ఒక రూపాయినైతే పొదుపుగా డబ్బులైతే జమ చేసుకోవటం జరిగింది. ఆ డబ్బుల్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే వేరే అవసరాల కోసం దాదాపుగా 385 కోట్ల రూపాయలనైతే మహిళల abhayahastam డబ్బుల్ని వేరే అవసరాల కోసం వినియోగించుకోవటం జరిగింది. 2009 నుంచి 2022 వరకు చూసుకున్నట్లయితే దాదాపుగా ఆ abhayahastam డబ్బులు వచ్చేసి 545 కోట్లయితే వడ్డీతో సహానైతే లెక్కించటం జరిగింది. 2022 సంవత్సరం వరకు ఈ 545 కోట్ల నిధుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి మళ్ళీ abhayahastam మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవటం జరిగింది. సో కాబట్టి abhayahastam కింద డబ్బులు జమ చేసుకున్నటువంటి మహిళలకైతే తిరిగి ఆ డబ్బులు అయితే రావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.